ఓకేనండి, చిన్నపిల్లలకి కావాల్సిన సరుకు మొత్తం తీసుకున్నాము. అంకుల్ ప్యాక్ చేస్తా ఉన్నాడు. మాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి. 30,000 మంది దాకా ఉన్నారు సబ్స్క్రైబర్లు. ఉన్నారు 30,000 మంది దాకా యూట్యూబ్ ఛానల్ ఉంది మాకు. ఇంకా ఏల్చూరులోనండి, ఏల్చూరులో ఇంకా అన్ని హోల్సేల్ మాట. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన మొత్తం పూర్తిగా ఉంటాయి ప్రతిదీ. ఇంకా మా ఊరు వచ్చేసి కారుమంచి కానీ, వైకల్ కానీ, గుంటుపాలెం కానీ ఎవరైనా చూస్తే ఇక్కడికి రావచ్చు. అంతే కదండి. ఏల్చూరు హైవే రోడ్డు పక్కనే కదా,
హైవే రోడ్డు హై స్కూల్ సర్దాపురం
సజ్జాపురం రూట్లో. అదండి మ్యాటర్. ఇంకా చిన్నపిల్లలు కావాల్సిన అవి రెండు దండలు తీసుకున్నాను. మొత్తం అంకుల్ అయితే ప్యాక్ చేస్తా ఉన్నాడు. మనకు తిమోతి అంకుల్ మీకు తెలుసు కదా, చాలా మాటలు చూపించాను. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన ఇంకా స్నాక్స్ మొత్తం ఉండే
హోల్సేలరేగా.
హోల్సేల్ మొత్తం. ఇవన్నీ ప్యాక్ చేసుకున్నాం. చాలా రకాలు వచ్చినాయి ఇవన్నీ అవే. ఇవ్వండి బొబ్బలింకాలు, అలానే వచ్చేసి ఐస్ క్రీమ్స్, కింద జల్లి అలాంటివి తీసుకున్నాను. చిన్నపిల్లలకి అవే బాగుంటాయి, అవి బాగా కొంటున్నారు.
చూసాను అక్కడ ఆపితే
ఏం ఇది తీసుకున్నా కానీ ఈ ఇంటికాడ ఉన్నాయి స్టాక్ ఉండి, ఫ్రిడ్జ్ కొన్నాక గడ్డలు చేయాలి వాటిని. మా తమ్ముడు మేము వచ్చామాట. ఒక పని మీద వస్తే ఆ పని ఏం పని లేదు, అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ తీసుకుపోతే కుదిరిద్దులే అని చెప్పేసి ఇది తీసుకుని వెళ్తున్నాము. పనికి వస్తేనేమో ఈరోజు మెట్ట లేదని చెప్పేసరికి ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన తీసుకొని వెళ్తున్నాం. రాజకుమారి ఇంట్లో పని చేసుకుంటా ఉంది. ఓకేనా, అంకుల్ మూట కట్టేసింది, ఇంకా త్వరగా తీసుకుని వెళ్ళిపోదాం.
చేసుకున్నాక పోయేది.
ఓకేనండి, ఇదిగోండి దీని చిన్నపిల్లలకు సంబంధించిన స్నాక్స్ మొత్తం తీసుకున్నాము. ఇంకా ఒక్కొక్క ప్యాకెట్ రెండు రెండు రకాలు తీసుకున్నాం అన్నమాట, 10 రకాలు. ఇంకా చిన్నపిల్లలకి కూల్ డ్రింక్స్ అని చెప్పేసి అవన్నీ తీసుకున్నాము. శుభంకి వెళ్దాం మరి ఇంకా త్వరగా తీసుకొని.
ఇంక వెళ్ళిపోదాం.
సరేనండి, ఇంకా చిన్నపిల్లలకు కావాల్సిన అన్ని స్నాక్స్ మొత్తం తీసుకున్నాము. దాంట్లో చిన్నపిల్లలకు సంబంధించిన కూల్ డ్రింక్స్ అవన్నీ ఉన్నాయి.
ఏ కావాలా అటు.
రాజీ నేను వెళ్తున్నా మరి అమ్మ ఇంటికాడ.
ఎక్కడికి?
ఇగో కూల్ డ్రింక్ అవి తీసుకొచ్చా కదా రసనాలు, అవి ఫ్రిడ్జ్లో పెట్టొస్తా.
మధ్యాహ్నానికి బాగా కూలింగ్ అయ్యేటట్టు తెస్తా.
సరే మరి అవి ఇంట్లో పెట్టు.
సరే.
అది చూడు ఎడ దొరుకుతున్నాడు సాధుకాడు.
అరే
వెళ్దాం పరా,
రా పిల్లలు, నేను కూడా బాగా రారా
రానే వెళ్తున్నా మరి ఇంటికాడికి.
పిల్లలు బయట పెట్టంతా.
ఓకేనండి, త్వరగా వెళ్ళి ఇంకా మన ఇంట్లో కూడా కొత్త ఇంట్లో ఉండే సంబంధించిన రసనాలు అవి తీసుకుందాం.
ఫ్యాన్సీ డ్రెస్ ఉంటే ఇది మొత్తం చీటీ ఏమి తగలకపోతే, చీటీ ఏమి రాకపోతే 700 తిరిగిస్తా, రెండు బట్టలు ఫ్రీ ఇస్తా ఊరికనా.
ఏంటంటే బాబాయ్ ఎట్టా ఆఫర్ చెప్పు.
నైటీలా డ్రెస్సులేగా
డ్రెస్సులే.
కుట్టించుకోవాలిగా. ఏదో ఆఫర్లు చదువుతున్నారు కానీ ఎర్రవానంతే మనకెందుకు, మన పాం పారా తీ బండి దీపో, తక్కువలో ఉండాలి. తీసుకో. ఏంది తీసుకోవా?
నేను తీసుకోరా.
లాస్ లేదన్నా నీ పైసలు నీకు వస్తాయి, పర్సెంటేజ్ రాకుంటే
తాత నువ్వు తీసుకుంటావా? మంచి పంచి తీసుకో, కుట్టించుకో, పెద్ద రాయలు లాగా ఉంటావు.
500 రూపాయలు వస్తువులు.
700 కట్ట.
ఓకేనండి, మన ఇంటికి తెచ్చేసాం. వచ్చిన రాగానే ఇంకా ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్స్ పెట్టాను. అయ్యా ఇంకా బాగా చల్లగా అవుతా ఉండే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఏది పైన పెట్టేశాను. ఈ మధ్యాహ్నానికి ఇంకా గడ్డలు కట్టేసినాయి. ఇంకా అవన్నీ తీసుకెళ్తాను 3 గంటలప్పుడు. మా తమ్ముడేమో ఈ గ్లాసులో వాటర్ పెట్టుకొని అవి కూడా గడ్డలు కట్టేస్తుండు. నేను కూల్ డ్రింక్స్ దీంట్లో పెట్టేశాను, ఇవే చల్లగా అవుతూ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ప్యాక్ ఇది ఉంది, తర్వాత పెట్టేసుకుందాం. ఓకేనా? ఇంకా మా అమ్మ ఇప్పుడే ఏం కూర చేస్తున్నావా? టమాటా మునక్కాయ. సరే నేను వెళ్తున్నా మరి, 3 గంటలు ఎప్పుడు వస్తా.
ఆనందించారా?
కూర అవ్వలేదంట ఇంకా.
మీకేంటి మాట్లాడవతే
మాకు ఏడ అవుతుంది అత్త, టిఫిన్లు అమ్ముకునేసరికి మాకు 10 అవుతుంటే.
అయితే బతకాలి కదా.
ఓకేనండి, మన ఇంటికి వెళ్ళిపోతాం పదండి. చాలా ఆకలి అవుతుంది, ముందు భోజనం చేద్దాం. టిఫిన్ తిని ఏదో కడుపు ఏదో ఒక విధంగా ఉంది. పైపు లాగావా? పైపు నేను పడుకుంటాను కానీ పోయి మాట రేపు. హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 1 అవుతుంది. బాగా ఎండజాము. ఇంకా ఎండ కూడా చూడండి నిటారుగా పడుతుంది కొమ్మల మీద, మొక్కల మీద. ఇంక ఈ మొక్కలు అనేది ఇంకా వాడిపోయినట్టుగా డల్గా ఉండే. ఇంకా నీళ్ళు పడదామని చెప్పేసి పైపు తీసుకొచ్చాను. ఇంకా రాజకుమార్ మోటార్ ఏం పోయింది. గోంగూర అయితే ఇంకా రేపు సండేకి ఇంకా మటన్ కర్రీలోకి కానీ చికెన్ కర్రీలో కానీ సిద్ధంగా ఉంది కోయడానికి. రాజకుమార్ మోటార్ వేసింది, నీళ్ళు పడదాము. అన్నీ డల్లుగా ఉండే, అందుకని చెప్పేసి వాటరింగ్ చేద్దామని చెప్పేసి ఇంకా నీళ్ళు పడుతున్నమాట మొక్కలకైతే. ఇంకా చిక్కుడుకాయ మొక్కలు చాలా బాగుండే. ఇంకా మన నీళ్ళు పట్టేటప్పుడు ఇలా పైన పడితే మొత్తం మొక్కలన్నీ వంగిపోతాయండి. మనం ఇలాగ గోడ నుండి పడుతున్నాం మేము. గోడ నుండి పడితే ఇంకా నీళ్ళు అలా స్ప్రెడ్ అయిపోతాయి. అప్పుడు మొక్కలు అనేది వంగకుండా ఉంటాయి అన్నమాట. ఇలా పడుతున్నా కదా, ఇలా పట్టిన తర్వాత మళ్ళీ సాయంత్రం 4 గంటలు చూడండి ఎంత హెల్తీగా ఉంటాయి ఆకుకూరలు, చాలా హెల్తీగా ఉంటాయి. మళ్ళీ వాడికి ప్రాణం వచ్చినట్టు ఉంటాయి అన్నమాట. మనమే 4-5 గంటలు కానీ 2 గంటలు కానీ ఎండలో పని చేస్తే ఇంక నీరసం అయిపోతాం కదా. మొక్కలు ఎంత ప్రాణం అండి, అవి కూడా పాపం అల్లాడిపోతాయి. నీళ్ళు పోసామనుకో మనం దాహం తాగితే మనకి ఎంత శక్తి వచ్చింది, అంత యాక్టివ్ అవుతాము. అలానే ఇవి కూడా వాటర్ తాగితే మొక్కలు అనేది ఇంకా శక్తి బలాన్ని పొందుకొని ఆరోగ్యంగా ఉంటాయి.
ఇలా మొత్తం పట్టే నీళ్ళు పెట్టేసి.
ఓకేనండి, మొక్కలకైతే శుభ్రంగా నీళ్ళు పట్టేసి ఇంకా రాజకుమార్ నేను ఇంట్లో పనులు చేసుకొని ఇంకా సుహాసిని అలానే సాహస్ బాబు రాజకుమారి అయితే ఇంకా సెంటర్కి అయితే వచ్చేసామండి. ఉదయం తీసుకున్న స్నాక్స్ ఉన్నాయి కండి, కురుకురేలు అలానే ఇంకా లేస్ ప్యాకెట్లు ఇంకా కేకులు ఇవన్నీ తీసుకొచ్చాను కదా ఏల్చూరులో. ఇంకా షాప్ కూడా మా తమ్ముడు నేను అవి తీసుకొచ్చిన మొత్తం ఇంకా సదురుతున్నాం అండి. సర్దిన తర్వాత ఇంకా అన్నీ సేల్ చేస్తూ ఉండాలి పిల్లలకైతే. అయితే ఒక రోజులో సేల్ అయ్యే కాదుగా, ఒక రోజులో పాడైపోయి కూడా కాదు, ఇంకా మెల్లమెల్లగా అయ్యే సేల్ అవుతూ ఉంటాయి. ఈరోజు ఇంకా పునుగులు గారెలు ఇంకా చేయలేదండి, ఓన్లీ ఇంకా చిన్నపిల్లల వరకే అమ్ముకొని చేద్దామని చెప్పేసి ఇంకా రాజకుమారి అయితే ఇంకా సేల్ చేస్తూ ఉన్నాము. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమేనండి. ఇంకా చూస్తూ ఉన్నాండి.